Hello, welcome to Ramya Talks. ఈరోజు రమ్య టాక్స్లో నేను గోరు చిక్కుడుకాయతో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ కర్రీ ఎలా చేసుకోవాలో మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. అయితే అందరూ గోరు చిక్కుడుకాయని టమాటో వేసి కర్రీ చేసుకుంటారు. కానీ దీంట్లో టమాటోలు కానీ కారం కానీ ఇలాంటివి ఏవి ఉపయోగించము, మసాలాలు అలాంటివి కూడా ఏమీ ఉపయోగించము. ఈ వంట నేను మా అమ్మగారి దగ్గర చూసి నేర్చుకున్నాను. మరి ఈ రకంగా ఎంతమంది చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెసిపీ చూసే కన్నా ముందు ఇప్పటి వరకు మీరు రమ్యాస్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కూడా కొట్టేయండి. నా వీడియో నోటిఫికేషన్స్ డైరెక్ట్గా మీకే వచ్చేస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, గోరు చిక్కుడుకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చిక్కుడుకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మంచినీటితో చక్కగా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న చిక్కుడుకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని కాస్త పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి. హాఫ్ బాయిల్ అయితే చాలు. ఇలా ఉడికిన వాటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ ఏదైతే తీసుకుంటున్నామో అది ఈ కూరకి చాలా ఇంపార్టెంట్. దీనికి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర మాత్రమే తీసుకుంటున్నాను. ఈ 4 ఇంగ్రీడియంట్స్ చాలా ఇంపార్టెంట్. వీటిని ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా చక్కగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర మాత్రమే ఉపయోగించాను. ఎన్ని చిక్కుడుకాయలు తీసుకుంటామో దానికి తగ్గ పచ్చిమిరపకాయలు మాత్రం తీసుకోవాలి. దీనిలో కారం పచ్చిమిరపకాయలు మాత్రమే. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని దానిలో తాలింపుకి కేవలం ఆవాలు, కరివేపాకు మాత్రమే వాడుతున్నాను. ఇవి చిటపటమన్న తర్వాత దీంట్లోనే కాస్త పసుపు, అలాగే మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి కరివేపాకు వేసి కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిలో ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. మొత్తం చక్కగా కలిపి పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు కూర వేయించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా అయిపోయిందో. అయితే ఈ గోరు చిక్కుడుకాయలు తరచూ తినడం వల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతుందట. అలాగే రక్తపోటును కూడా నియంత్రించవచ్చట. ఈ చిక్కుడుకాయల్లో పొటాషియం, కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల కండరాలు ఇంకా ఎముకలు బలంగా తయారవుతాయంట. చూసారు కదా, ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.